Committee members, VIPs.
మెరిసేటి అమ్మను కనుల.
సార్లు ఆయన 10 అవతారాల్ని రాక్షస సంహారం కోసం చేశారు. ఆయన అమ్మ రాక్షస సంహారం కోసం విష్ణుమూర్తిని అమ్మవారు పంపించింది. కానీ 10 అవతారాలు విరూపాక్షుడు అనే సోదరునితోటి జన్మించింది. విరూపాక్షుడు పూర్వజన్మలో నందిగా చెప్పారు. నందిగా వచ్చిన వాళ్ళు మాత్రమే అగ్ని ప్రవేశాన్ని గావించి వాళ్ళందరికీ కూడా అమ్మవారు మోక్షాన్ని ఇస్తాను అని చెప్పి చెప్పింది. అలాగే అమ్మవారు వైశానికి అన్ని లోకాల నుంచి కూడా అందరూ వస్తారు. దేవతలందరూ కూడా కేవలం అమ్మవారి నుంచి ఎవరూ రాలేదు. వీళ్ళందరూ కూడా పూర్తిగా వీళ్ళందరూ కూడా స్వర్గంలోనే ఉండిపోయారు. ఈ స్వర్గంలో ఉండిపోయారు. ఎందుకు ఉండిపోయారు అంటే వీళ్ళందరూ కూడా మంచి వాళ్ళు, వైశ్యులు. అందుకని మళ్ళీ ఈ కింద లోకంలోకి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు మోక్షాన్ని పొంది పైలోకంలోనే స్వర్గంలోనే ఉండిపోయారు. ఈ స్వర్గంలో అందరికీ కూడా మంచి కార్యక్రమాలు నేర్పించాలి అంటే, మంచి నేర్పించాలి అంటే అందరికీ తెలియజేయాలి. మళ్ళీ భూలోకంలోకి వీళ్ళందరూ వెళ్ళాలి అంటే గోవు కామధేనువుగా భూలోకంలోకి పంపించి గోవు సంఘంలో నుంచి వైశ్యుల్ని పుట్టించారు. అలాగే గోవు నుంచి అందరూ కూడా పుట్టారు. మనందరికీ కూడా తల్లి కామధేను గోమాత. గోపూజ చేసుకుంటున్నాం. మనందరికీ తెలుసు, ముందుగా మనందరికీ ఫస్ట్ దైవం, దైవం తర్వాత తల్లిదండ్రులు, గురువు, వీళ్ళందరూ లేకుండా మనం ఏది చేయలేము. వాళ్ళందరూ అనుగ్రహంతో మనం ముందుకెళ్తున్నాం. అందుకని మనందరము కూడా గోవుని పూజిస్తున్నాము. ఎందుకు అంటే మనకి మంచి అందుకని మనం ప్రజలు కూడా గోవు.
అది శాంభవి చండికై మహిషాసుర మర్దనియై సంహరి వాసవి మాత వైశ్యుల కులమునందు వాసవి మాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నిన్ను కొలిచిరి మా తల్లి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నిన్ను కొలిచిరి మా తల్లి, దేవతలకే దేవతవ మా తల్లి వాసవి మాత, వాసవి మాత, వాసవి మాత, వాసవి మాత, వాసవి మాత. దుష్టులను శిక్షించక శిష్టులను రక్షించక కలియుగంబున వెలసిన
వచ్చిన కామధేనువు గోవు, ఆ గోవు గర్భంలో నుంచి మనందరము వచ్చినందుకు మనందరము కూడా ధన్యజీవులం.
ఓకేనా? మరి 8 సంవత్సరాల తర్వాత ఏదైతే వాసవి మాత యొక్క తెప్పోత్సవం మరి ఏలూరు నియోజకవర్గంలో జరిగింది.
అమ్మవారు సాక్షాత్తు పార్వతీదేవి అంశ.
ఏదైతే వయసులు ఇలవేల్పు కింద కొలుతారో వాసవి మాతనే, ఆ వాసవి మాత యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో నిన్న 2 టౌన్లో, ఇవాళ 1 టౌన్లో మరి ఊరేగింపుగా ఇచ్చేశారు.
ఆవిడ కేవలం మన అందరికీ వైశ్యులకు మాత్రమే కాదు. ఎందుకు అంటే పార్వతీదేవి శివపార్వతులు ఇద్దరు కూడా అందరికీ ఆ సృష్టి లయలన్నీ చేసే వాళ్ళంతా కూడా వాళ్ళే.
భక్తులందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుని ఆమె కటాక్షం పొందారు.
సృష్టి క్రమం చేయాలి అంటే సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారిని అనుజ్ఞ లేకుండా శివపార్వతులు ఇద్దరు కూడా అమ్మవారి అనుజ్ఞ లేకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సైతము కూడా సృష్టి స్థితి లయలు చేయట్లేదు అని చెప్పి మనం సౌందర్య లహరిలో కూడా చదువుకుంటాం.
తప్పనిసరిగా ఏలూరు నియోజకవర్గ ప్రజల మీద, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కూడా ఆ వాసవి మాత యొక్క ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కోసం చేయాలనే ఉద్దేశంతో ఏలూరు వైశ్య సంఘం వారు చేసినందుకు ముందుగా వారిని అభినందిస్తాను. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా వాసవి మాతకు ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలనే ఉద్దేశంతో మరి 8 సంవత్సరాల తర్వాత ఈ రోజున మరి పని కట్టుకుని కూడా ఈ కార్యక్రమం చెయ్యాలి అని చెప్పి అత్యంత పట్టుదలతో చేశారు. మరి ప్రతి ఏడు కూడా ఈ వాసవి మాత యొక్క ఉత్సవాలు ఇదే విధంగా చెయ్యాలని చెప్పి ఆవిడ జయంతిని మరి ఎంతకంటే ఘనంగా ఈ సంవత్సరం ఎంత ఘనంగా చేశారు.
నుంచి బయటికి తీసుకొచ్చింది కాబట్టి అమ్మవారిని మనము వైశ్యులకు మాత్రమే కులదేవత అనేది మనం అనుకుంటున్నారు.